ఓకే, రైట్ సార్.
అక్కడ ముందా నేను వెనకాల?
ఆ, ఓకే.
కిందికి పట్టుకో బేటా, కిందికి పట్టుకో, కొంచెం కిందికి పట్టుకో. కింది కిందికి పట్టుకోండి, బ్యానర్ కిందికి పట్టుకో, అట్లా ఇంకా కిందికి.
ఆ.
నడుచుకుంటే వెళ్తే అటు అటు నడుచుకుంటే వెళ్ళనే పిల్లలు.
హడిబడిలో అటెండర్స్ వాళ్ళు మాస్టర్ పంచాయత్.
ఉమ్.
ముందుగా అందరికీ కూడా గుడ్ మార్నింగ్.
కొంచెం దగ్గర రండి, అట్లే లైన్లో దగ్గర రండి.
ఈరోజు జాతీయ యువజన దినోత్సవం వేడుకలు ఎందుకు జరుపుకుంటున్నామంటే మన స్వామి వివేకానంద గారి పుట్టినరోజు కాబట్టి ఆయనని తలుచుకొని ఏదైతే ఆదర్శమైన యువతకి ఇచ్చిపోయినరో తప్పకుండా మనం అందరం కూడా అదే బాటలో నడుచుకుంటూ ఆయనను ఆదర్శంగా తీసుకుంటూ మనం యూత్ అంతా కూడా ఆ ఆదర్శంలో పాల్గొని తప్పకుండా ఆయన ఏదైతే కలలు కన్నారో తప్పకుండా అది నెరవేర్చాలని కూడా కోరుతూ మీ అందరికీ కూడా ఆల్ the best. ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకున్నా కూడా అది మీరు సాధించాలనేది కూడా కోరుకుంటూ మీ యువత అంతా కూడా రానున్న రోజులో నారాయణపేటని ఎక్కడో అక్కడ రిప్రజెంట్ చేయాలి, ఏదో రూపంగా మీ ఇష్టమైన ప్రొఫెషన్ ఎంచుకొని దాంట్లో రాణించాలని కూడా కోరుతూ మీ అందరికీ మరొకసారి కూడా నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు.